జీకే కలం నుంచి జాలువారిన మొట్టమొదటి నవలా రూపకం నీకేం కావాలో చెప్పు మూడవ భాగం ఇప్పుడు ప్రసారం.
ఆ విధంగా శివరాం అనేక ఆలోచనలతో వడివడిగా నడుస్తూ రోడ్డు మీదకు రాగానే అనుకోకుండా ఎదురుగా నడుచుకుంటూ వచ్చే మనిషిని గుద్దేశాడు. క్రింద పడబోతున్న శివరాం భుజాలను ఆ వ్యక్తి పడిపోకుండా ఒడిసి పట్టుకున్నాడు. అప్పటికే శివరాం కళ్ళజోడు కింద పడి ఒక అద్దం సగానికి పగిలింది. మాస్టారు మీరా? ఆశ్చర్యపోతూ అడిగాడు ఆ వ్యక్తి. ఎవరు అంటూ సగం పగిలిన అద్దం సరిచేసుకుంటూ తేరిపార చూశాడు శివరాం. నేను మాస్టారు, చిన్నప్పుడు రోజు మీ దగ్గర కూర్చుని తెలుగు పద్యాలు నేర్చుకునేవాడిని, గుర్తుందా? మధుసూదన్. గుర్తుపట్టారా మాస్టారు? ఓహ్ మధు, నువ్వురా? ఎంతలా మారిపోయావు? నేను సరే మాస్టారు, మీరేమిటి ఇలా? అయ్యో క్షమించాలి, చూసుకోలేదు, గుద్దేశాను. ఇంకా నయం కింద పడిపోలేదు మీరు. పర్వాలేదులేరా మాస్టారు. ఈ భాగ్యనగరంలో ఇక్కడ ఎలా ఎప్పుడు వచ్చారు? అసలు ఎందుకు వచ్చారు? అయినా నా పిచ్చి ప్రశ్నలు పక్కన పెట్టండి, ముందు నాతో రండి, ఈ ప్రక్కనే మా ఇల్లు అంటూ మధుసూదన్ శివరాం మాస్టార్ని మెల్లగా నడిపించుకుంటూ ఇంటికి తీసుకెళ్ళాడు. కుశల ప్రశ్నలు అయ్యాక శివరాం ఇల్లు అంతా చూస్తూ, మధు ఒక్కడివే ఉన్నావా? పెళ్ళి అయిందిగా? అనుమానంగా చూస్తూ అడుగుతున్న శివరాం గారి కేసు చూసి నవ్వుతూ, ప్రస్తుతానికి ఒక్కడినే మాస్టారు, త్వరలో ముగ్గురం అవుతాము అన్నాడు ముసిముసిగా. మాస్టారు, నా భార్య సంధ్య పురిటికి పుట్టింటికి వెళ్ళింది మాస్టారు. పెళ్ళి అయి 10 ఏళ్ల తర్వాత ఇప్పటికి దేవుడు మాకు కరుణించాడు అన్నాడు మధుసూదన్ శివరాం గారి పాదాలకి నమస్కరిస్తూ. శుభం. అయితే ఈ సంతోషం పంచుకునేందుకే నన్ను భగవంతుడు ఈరోజు నీకు కనబడేలా చేశాడురా. అదేంటి మాస్టారు, అసలు ఇలా నగరం ఎందుకు వచ్చారు? పని ఏదన్నా ఉంటే నాకు చెప్తే చేసి పెడతాను కదా.
మధు, నువ్వు ఈ కాలం వాడివే కానీ నేటి కాలం పైత్యం నీకు అబ్బలేదురా. ఏమిటి ఇలా అంటున్నారు మాస్టారు అని ఆలోచనలో పడ్డాడు మధుసూదన్. ఓరే మధు, ఊరికే ఆలోచించకరా, మరేం లేదు. ఈవేళ రేపు పిల్లలకు కనీస పలకరింపులు, మర్యాదపూర్వక భాష ఎక్కడ ఏ ఇంట్లోనూ కనిపించక అలా అన్నాను. అన్నీ వివరంగా రేపు చెబుతాగా అంటూ సంచిలో దేనికోసమో వెతకటం చూసిన మధు, మాస్టారు ఇదిగో ఈ పద్యాల పుస్తకమే కదా మీరు వెతుకుతున్నారు. ఇందాక మీరు కింద పడ్డప్పుడు నేనే తీసి జాగ్రత్త పెట్టానులండి, ఇదిగో తీసుకోండి అంటూ అందించాడు. అమ్మయ్యా, ఒరే మధు, నీకు తెలుసు కదా, దువ్వూరి రామిరెడ్డి గారి ఈ పద్యాలే నా జీవితానికి అర్థం పరమార్థం నేర్పాయి. ఆయన వ్రాసింది పానశాల కాదురా, నా జీవితానికి పాఠశాల. మాస్టారు, మీరు నేర్పిన అవే పద్యాలు ఒక్కొక్క పద్యం నా జీవితంలో ప్రతి కష్ట సమయంలో సంజీవనిలా ఉపయోగపడ్డాయి నాకు కూడా. ఒట్టండి, నమ్మండి. <laughs> మధు, నువ్వు నిజంగా తులసి మొక్కవేరా ఈ కాలంలో. నీతో చదువుకునే ఎంతో మంది నన్ను చూసినా గుర్తులేనట్టు పోతూ ఉంటారు. కొంతమంది ముక్తసరిగా మాట్లాడి పరుగెత్తిపోతుంటారు. ఇంకొంతమంది అసలు నేనెవరో కూడా తెలియనట్టు. ఇక ఎవరింటికెళ్ళినా దెయ్యం వేదం చదువుతున్నట్టు పిచ్చి మాటలతో టీవీ గోల. ఆ పిల్ల పేరేమిటో మర్చిపోయాను. నోటికి వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటే అదే వేదసారంలా ఊగిపోతూ ఈ తరం కళ్ళప్పగించి చూస్తూ, మధ్య మధ్యలో సినిమా వాళ్ళ గోల, వీళ్ళేదో అవతార పురుషులు అన్నట్టు వెధవ సోది. ఒక్కడికి పొట్ట చింపితే చక్కటి తెలుగు పద్యం వచ్చిన పాపాన పోరు కదా. రోజంతా ఈ వెధవగోలతోనే కదరా మధు ఈనాటి కాలం, నేటి జనజీవనం. మాస్టారు, మీరు ఎప్పటికీ నాకు మాత్రం మార్గదర్శకులు. నువ్వు అలా కాదులే, నాకు తెలుసు. మధు, ఏది నీకు నేను చెప్పిన పద్యాల్లో నచ్చినది ఒక్కటి చెప్పు, వినాలని ఉందిరా. తప్పకుండా మాస్టారు అంటూ మధుసూదన్ కవి కోకిల దువ్వూరి రామిరెడ్డి గారి పద్యం అందుకున్నాడు.
అంతములేని ఈ భువనమంత పురాతన పాందశాల.
విశ్రాంతి గృహము అందు ఇరు సంజలు రంగుల వాకిలుల్ ధరాక్రాంతులు పాదుషాలు బహరాం జమిషీడులు వేనవేలుగా గొంత సుఖించిపోయిరటకో, గొంత సుఖించిపోయిరటకో పెరవారికి జోటొసంగుచున్.
అబ్బా, నా జన్మం ధన్యమయ్యిందిరా. వేసిన విత్తనం పెరిగి మొక్కగా మారి పువ్వులు పూస్తూ నీడను ఇస్తూ ఉంటే ఎంత సంతోషంగా ఉంటుందో అలా ఉందిరా నా మనసు ఇప్పుడు. నీకు చేతులెత్తి దండం పెట్టాలని ఉందిరా. అయ్యో అయ్యో మాస్టరు అంటూ శివరాం మళ్ళీ మాస్టారి పాదాలకి నమస్కారం చేసి, ఏమిటి మాస్టారు మీరు మరీను? లేదురా, నీతో ఇంకా చాలా పంచుకోవాలి, కూర్చుని మాట్లాడుకుందాం, ఇలా రారా నా ప్రక్కకు. అలాగేనండి, తప్పకుండా. ముందు మీరు హాయిగా స్నానం చేసి రండి. ఇంతలో నేను మీకు ఇష్టమైన గుత్తి వంకాయ కొత్తిమీర కారం కూర చేసి వేడిగా వడ్డిస్తాను, రండి. మీ బట్టల సంచి అక్కడ పెట్టాను, ఇదిగో ఇక్కడ స్నానాల గది ఉంది అంటూ మధుసూదన్ శివరాం మాస్టార్ని స్నానానికి పంపించి లేత వంకాయలు నీళ్ళలో వేసి కొంత కొత్తిమీర కూడా బాగా కడిగి కావలసిన పచ్చిమిర్చి కూడా తీసుకుని ముక్కలు చేస్తూ వంటింట్లో స్టవ్ వెలిగించి వంట మొదలెట్టాడు. కొంత సమయం తర్వాత శివరాం స్నానం ముగించి వంటింట్లో పనిలో ఉన్న మధుని చూస్తూ, ఓరే మధు, చదువు సంధ్య అన్నారు పెద్దలు. చక్కగా పెద్ద చదువులు చదువుకున్న మాతృభాష మీద పట్టు సడలకుండా నీ చక్కటి జీవితం భలే ఉందిరా. ఇక సంధ్య పేరుతోనే ఉన్న మహాలక్ష్మి లాంటి అమ్మాయి నీకు దొరికింది. ఇప్పుడు తండ్రివి కాబోతున్నావు కూడా. నిన్ను ఈ సంతోష సమయంలో చూస్తుంటే గర్వంగా ఉందిరా. మాస్టారు, గుర్తుందా ఒకరోజు నేను పద్యం తప్పు చెబితే రోజంతా ఎండలో నిలబెట్టిన సంగతి? <laughs> నవ్వుతూ అడిగాడు మధు. ఏమి పద్యం రా అది? ఎర్రగన్నట్టు అడిగాడు శివరాం. ఈ వంకని మరొక పద్యం మధుసూదన్ నోటి నుంచి వినాలనే ఆశతో. ఆ విషయం ముందే గ్రహించిన మధు లోపలే నవ్వుకుంటూ, పాడతాను వినండి మాస్టారు, మీరు అదుగో అక్కడ మంచం మీద కూర్చుని హాయిగా వినండి, గట్టిగానే పాడతాలండి. మరి ఇది కూడా మీకిష్టమైన కవికోకిల గారి పద్యమే.
జీవితం బెల్ల జీవితం బెల్ల బహుశాస్త్ర సేవలందున్ జీవితం బెల్ల జీవితం బెల్ల బహుశాస్త్ర సేవలందున్ గడిపితి రహస్యములు చాలా గ్రాహ్యమయ్యన్. గడిపితి రహస్యములు చాలా గ్రాహ్యమయ్యన్. ఇప్పుడు వివేక నేత్రంబు విప్పి చూడన్. ఇప్పుడు వివేక నేత్రంబు విప్పి చూడన్. తెలిసికొంటి నాకేమియు తెలియదనుచు. తెలిసికొంటి నాకేమియు తెలియదనుచు.
ఏం మాస్టారు, సరిగ్గా చెప్పానా? తప్పులుంటే చెప్పండి, బయట ఎండలో నిలుచుంటా అంటూ తల ఎత్తకుండా వంట పని చేసుకుంటూనే అడిగాడు మధుసూదన్. ఎంతకీ సమాధానం రాకపోయేసరికి ఒక్కసారిగా తల తిప్పి చూస్తే శివరాం మాస్టారు కూర్చున్న చోటే నేల మీద వాలిపోయి ఉన్నారు.